Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసాను ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే రాజ్ కావ్యని తీసుకురావడానికి ఇక వచ్చి కావ్య దగ్గర ఇక నార్మల్గా మాట్లాడుకుంటా కావాలని కాస్త అహంకారంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక కావ్యకి ఆ విషయం అర్థమవుతుంది. మీరు ఇక్కడికి దేనికి వచ్చారు? నన్ను రమ్మని అంటున్నారు, కానీ మీ కళ్ళల్లో నా మీద ప్రేమ అయితే కనిపించట్లేదు. మీరు బలవంతంగానే ఇక్కడికి వచ్చారని అర్థమవుతుంది అనగానే చాలా కరెక్ట్గా క్యాచ్ చేశావు. నేను ఇక్కడికి బలవంతంగానే వచ్చాను, మా మమ్మీ గురించే వచ్చాను, మా నానమ్మ తాతయ్య నిన్ను తీసుకురమ్మంటేనే వచ్చాను, అందుకే నువ్వు ఇంటికి వస్తే బాగుంటుంది అని చెప్పి అంటాడు. నేను ఇంటికి వచ్చేదాన్నే అయితే గడప దాటి రానే రాను, కష్టమో నష్టమో గడప అవతలే ఉండేదాన్ని, దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్తే బాగుంటుంది అనగానే, ఏంటంత పొగరు నీకు, ఏం చూసుకొని అని చెప్పి రాజు అంటాడు. చూడండి, ఎవరో బయట వ్యక్తి వచ్చి ఏంటే గీంటే అంటే అస్సలు పడేదే లేదు. నా పేరు కావ్య, కావ్య అని మాట్లాడండి అని చెప్పి అంటుంది. ఏంటి నీ పేరు కావ్యనా? నేను కావ్య అని మాట్లాడాలా? చాలా బాగానే ఉంది కానీ నువ్వు ఇంతకీ ఎందుకు రావో చెప్పు అని చెప్పి అంటాడు. నేను చెప్పాల్సిన అవసరం నాకు అస్సలు లేదు, దయచేసి మీరు వెళ్తే నాకు చాలా పనుంది అనగానే, సరే నువ్వు రానంటున్నావు కదా, మా మమ్మీకి ఫోన్ చేసి చెప్పు అనగానే, అస్సలకి చెప్పను, నాకు అవసరమే లేదు. మీ ఇంటితోనే నాకు సంబంధం లేనప్పుడు మీ ఇంటి మనుషులకి ఫోన్ చేసి నేను రావట్లేదు అనే హక్కు నాకు లేదు, అవసరం అంతకంటే లేదు. మీరు వెళ్తే నేను నా పనిలో నేను నిమగ్నం అవ్వాలి, దయచేసి వెళ్ళండి అని చెప్పి గుమ్మం చూపిస్తుంది కావ్య. ఇక ఒక్కసారిగా కృష్ణమూర్తి కనకం, ఏంటి కావ్య ఇక రాజ్ వీళ్ళిద్దరూ కూడా కలవరా, ఏంటి కొంచెం గొడవ కాస్త పెద్దదయ్యేలా ఉందయ్యా అని చెప్పి కనకం అంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే కావ్యకి ఇక వర్క్ ఇవ్వడానికి ఒక అతనైతే వస్తాడు. అదేనమ్మా మొన్న డిజైన్స్ కోసం వచ్చావు కదా, డిజైన్స్ కావాలని ఒక ఆర్డర్ వచ్చింది, ఆ ఆర్డర్ కోసం నీకు చెప్పడానికి వచ్చాను, నువ్వు ఒక 10 డేస్ లోపల కొన్ని డిజైన్స్ అయితే మాకు ఇవ్వాలి అని చెప్పి ఆర్డర్ని అయితే ఇక కావ్యకి చెప్పి ఇస్తాడు. ఇక కావ్యకి ఇదిగోనమ్మా ఇదే నీ మొదటి చెక్కు అని చెప్పి ఇవ్వగానే కావ్య సంబరపడిపోతుంది. ఆ చెక్కు తీసుకొని సరేనండి 10 రోజుల్లో మీరు అనుకున్నట్టు మీ డిజైన్స్ మీకు ఇస్తాను అని చెప్పి అనడంతో రాజ్ వింటాడు. ఇక ఆయన వెళ్ళిపోయిన తర్వాత రాజ్ ఒక్కసారిగా, ఏంటి ఇక డిజైన్స్ వేసి వాళ్ళకి ఇవ్వడం వల్ల ఇక డబ్బు సంపాదించడం మొదలు పెట్టావన్నమాట, సరే నీ దారిలోకి నేను వస్తాను అని చెప్పి కొంచెం కూడా ఆలోచన లేకుండా ఇక రాజ్ అయితే రాజ్ ఇక లోపలికి వస్తాడు. కావ్య ఆశ్చర్యపోతుంది. ఏంటి మీరు ఇంకా బయలుదేరలేదా అనగానే, బయలుదేరే ముందు నీకు ఒక బంపర్ ఆఫర్ ఇచ్చి బయలుదేరదామని ఊరుకున్నాను అనగానే కావ్య ఆశ్చర్యంగా చూస్తుంది. ఏంటి ఆశ్చర్యపోతున్నావా? ఏ భర్త ఏ భార్యకి ఇవ్వని బంపర్ ఆఫర్ ఇది. ఇక నువ్వు ఈ బంపర్ ఆఫర్కి కళ్ళు తిరిగి సొమ్మగిల్లడం ఖాయం అనగానే, ముందు ఏం బంపర్ ఆఫరో ముందు చెప్పండి, నాకు చాలా పనులున్నాయి, చూశారు కదా నాకు ఇప్పుడే ఒక ఆర్డర్ వచ్చింది అనగానే, అవునవును చూశాను, అది చూసినాకే నాకు కూడా ఈ ఐడియా వచ్చింది. సరే నీకు ఇప్పుడు డబ్బులు కావాలి అందుకే డిజైన్స్ వేస్తున్నావు అంతే కదా అనగానే, అవును ఇప్పుడు ఏంటి అనగానే, సరే అయితే నీకు ఉద్యోగం లేక వేరొక ఆఫీస్కి డిజైన్స్ గీయడానికి ఇక ఒప్పుకొని వాళ్ళ టార్గెట్ని ఫినిష్ చేస్తావు. ఇది కూడా ఒక టార్గెట్టే అనుకో. నీ అవసరానికి నీకు కావాల్సింది డబ్బు, నాకు కావాల్సింది నీ అవసరం అనగానే కావ్యకి ఏమీ అర్థం కాదు. ఇటు పక్కనే ఉన్న ఇందిరా ఇక కనకం కృష్ణమూర్తికి అర్థం కాదు. ఏం మాట్లాడుతున్నారు అల్లుడు గారు అని చెప్పి ఇద్దరు చూస్తూ ఉంటే జేబులో ఉన్ని చెక్కు తీస్తాడు. ఇదిగో కళావతి, ఇది చెక్ బుక్. నువ్వు ఇక ఆఫీస్కి రోజు వెళ్ళినట్టే మా ఇంట్లో కోడలు పోస్ట్లో నువ్వు జాయిన్ అవ్వాలి. కోడలు పోస్ట్లో ఉంటూ ఇంట్లో మా అమ్మని అచ్చం నువ్వు ఇంతకు ముందున్న కావ్యలాగా కోడల్లాగా నటించాలి. నీ నటనకి ఎంత జీతం కావాలో చెప్తే నీకు ఇస్తాను. అది వేలల్లో కాదు, లక్షల్లో కాదు, ఇంకా నీకు ఎంత కావాలంటే అంత ఇస్తాను. ఆ పోస్ట్లో జాయిన్ అవుతావా చెప్పు అని చెప్పి చాలా తల పొగరుతో మాట్లాడతాడు. ఇక రాజైతే ఆ మాటలకి కావ్యకి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కూర్చున్న మనిషి నుంచుంటుంది. ఏం మాట్లాడారు అని చెప్పాను కానీ, అదే నువ్వు కోడల్లాగా మా ఇంట్లో యాక్టింగ్ చేయాలి, నీ యాక్టింగ్కి డబ్బులు కూడా ఇస్తానంటున్నాను అనగానే షడప్ అని చెప్పి చాలా గట్టిగా అరుస్తుంది కావ్య. ఒక్కసారిగా రాజ్ షాక్ అవుతాడు. ఏంటి మీ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నారు? మీరు ప్రతి మాటకి వెనక ముందు ఆలోచించడా? డబ్బుతోని నన్ను వెలకడతారా? మీ ఇంటికి నేను కోడలు పోస్ట్లో రావాలా? అసలు మీరు ఛీ, మీతో మాట్లాడుతున్నానే నా మీద నాకే సిగ్గనిపిస్తుంది. మీ మనుషులు, మీ మగవాళ్ళు ఆడవాళ్ళ జీవితాలకి వెలకడతారు అంతే కదా. మీరు డబ్బుంది కదా అని చెప్పి విర్రవీగుతారు అంతే కదా. కానీ నా దగ్గర డబ్బులు లేవు అలా అని చెప్పి పొగరు లేదు. నాలో కూడా చాలా వరకు మంచితనం చచ్చిపోయేలాగా మాట్లాడారు ఈరోజు. మీరు ఈ ఇంటికి వచ్చి నన్ను మీతో పాటు తీసుకెళ్ళడానికి ప్రేమగా వచ్చాను అన్న ఒక్క మాట అంటారేమో మీతో పాటు వద్దామనుకున్నాను. కానీ ఎప్పుడైతే మీరు ఇంత దిగజారిపోయి డబ్బులతో నన్ను వెలకడుతున్నారు చూసారా, అప్పుడే అర్థం చేసుకున్నాను ఆ ఇంటికి నాకు బంధం తెగిపోయిందని.
అనగానే ఒక్కసారిగా రాజ్ అలానే నోట్లో నుంచి మాట రాకుండా అలానే నుంచుని ఉండిపోతాడు. ఇక పక్కనే ఉన్న కనకం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి గొడవ చిలికి చిలికి గాలివాన్లాగా అవుతుంది, అది కావ్య అని చెప్పి ఇక దగ్గరకు వస్తుంది. ఇక వెంటనే కూడా ఇక అక్కడే ఉన్న కృష్ణమూర్తి కూడా అమ్మ కావ్య అనగానే, అవును నాన్న, ఈ మనిషి డబ్బుందన్న అహంకారంతో వాళ్ళ ఇంటికి నన్ను కోడలు పోస్టులో రమ్మంటున్నారు, వెళ్ళమంటారా? కోడలుగా ఉండాలా? ఇంకా ఏం చేయాలి? మీ అమ్మగారికి సేవలు చేయాలి. ఇంకా మీ విషయంలో నోరు తెరిచి మాట్లాడాలనికే సిగ్గనిపిస్తుంది. ఈరోజు ఇంత ఘోరంగా దిగజారిపోయారే, అసలు మీరు ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి మీ మాటలు విని చాలా శాంతంగా ఉన్నాను. కానీ నా శాంతానికి కూడా ఒక పరీక్ష ఉంది. ఇక మీరు ఎక్కువ మాట్లాడకుండా దయచేసి ఈ ఇంటికి జీవితాంతం రావద్దని మీకు నమస్కరిస్తున్నాను, వెళ్ళండి మర్యాదగా అని చెప్పి అంటుంది కావ్య. ఏంటే తెగ రెచ్చిపోతున్నావు? ఏం చూసుకొని నీకు అహంకారం? ఇంటికి నాతో రమ్మన్నాను, రానన్నావు. మా అమ్మ ప్రాణాలు కాపాడడానికి సరే మా అమ్మని ఇక నువ్వు కోడల్లాగే ముందు కానీ రా అని అంటుంటే ఈ మాటను కూడా తప్పుడు మాట కింద తీసుకొని నన్ను వెళ్ళగొడుతున్నావు. చూస్తాను నువ్వు ఎన్ని రోజులు ఒంటరి పోరాటం చేస్తావో నేను చూస్తాను అనగానే, మీరు చూద్దురు కానీ మీ కళ్ళ ముందే మీకంటే పై స్థానంలో ఉంటాను. అంతవరకు మీ మొహం కూడా నాకు చూడడానికి ఇష్టం లేదు. మీకు దండం పెడుతున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పి కావ్య కళ్ళు వెంట వస్తున్న నీళ్ళని కవర్ చేసుకుంటూ ఇక రాజ్కి ఇక బుద్ధి చెప్పడానికి ఇక వెళ్ళమంటుంది. రాజ్ అంటాడు, చూడు కళావతి, నువ్వు చేసేదంతా కూడా ఇక నీకు కరెక్ట్ అనిపించవచ్చు, కానీ నువ్వు చేసేది నా దృష్టిలో ఎప్పుడూ రాంగే. నువ్వు నా జీవితంలోకి నా పర్మిషన్ లేకుండా వచ్చావు, నా పర్మిషన్ లేకుండానే ఇంట్లో నా బెడ్రూమ్లోకి వచ్చావు. చివరాఖరికి నేను వెళ్ళమనకుండానే ఇల్లు కదిలి వెళ్ళిపోయావు. ఇప్పుడు రమ్మని నీ దగ్గరికి నీ కాళ్ళ దగ్గరికి వచ్చినా రానని పొగరుగా నన్ను వెళ్ళిపోమంటున్నావు. ఇవన్నీ తప్పులు చేసింది నువ్వే కాబట్టి ఖచ్చితంగా ఆ తప్పులన్నిటికీ ఏదో ఒకరోజు నేను గుర్తుకు వచ్చి నా దగ్గరకు వస్తావు, అప్పుడు తెలుస్తుంది నా సంగతి ఏంటో అని చెప్పి రాజు కూడా అంటాడు. సరే నేను మీ దగ్గరకు వస్తాను, లేదు నేను తప్పు చేశానని మీరు నా దగ్గరకు వస్తారో చూసుకుందాం అని చెప్పి కావ్య కూడా ఛాలెంజ్ చేస్తుంది. మొత్తానికైతే రాజ్ ఇక ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక కావ్య చాలా బాధతో ఇక అక్కడే కుప్పగూలిపోతుంది. ఒక్కసారిగా కృష్ణమూర్తి కనకం, అమ్మ కావ్య ఏంటమ్మా చిలికి చిలికి గాలివానయింది, జీవితంలో ఎన్నిసార్లు ఇలాంటి విషయాల్లో గొడవలు పడ్డావు, కానీ ఏ రోజు కూడా ఇంత ఘోరంగా మాట్లాడలేదు, ఎందుకమ్మా అలా మాట్లాడావు అని చెప్పి కృష్ణమూర్తి అనగానే, ఏంటి నాన్న నువ్వు కూడా మగ మనిషివి కాబట్టి మగతనికి సపోర్ట్ చేస్తున్నావా అనగానే, అమ్మ కావ్య అనగానే, అవును నాన్న ఈరోజు నేను నిజంగా చాలా బాధపడుతున్నాను.
అమ్మకి పెళ్లి చేయమని నేను అడగలేదు. అలా అని చెప్పి అక్కని పెళ్లి చూపుల నుంచి పెళ్లి మండపంలోంచి వెళ్ళిపోమని అడగలేదు. నా జీవితం నాకు తెలియకుండానే ఒక మలుపుగా మారి ఆ దుగ్గిరాల ఇంటికి కోడలనయ్యాను. కానీ భర్త కదా, నేను ఆయన జీవితంలోకి, ఆయన ఆధీనంలోని మనసులోకి నేను వెళ్ళలేదు. ఆయనంతలా ఆయనే నన్ను అర్థం చేసుకున్నారు. ప్రతిరోజు ప్రతి క్షణం ఆయన ప్రేమ కోసమే ఎదురు చూశాను. చివరాఖరికి అనుకున్నట్టు ఆయన ప్రేమ నాకు దక్కిందని మురిసిపోయాను. కానీ ఈరోజు తెలిసింది ఆయన ప్రేమించలేదని, ఆయన అహంకారమే నాతో కాపురం చేసిందని. ఆ రోజు భూత్ బంగళాకి తీసుకొని వెళ్ళి ఫస్ట్ నైట్ జరిపిస్తే ఏదో సర్ప్రైజ్ ఏమో, నన్ను సర్ప్రైజ్ చేయించడానికే తీసుకెళ్లారేమో అనుకున్నాను. కానీ ఆయన అహం అడ్డొచ్చి ఇంట్లో నా ముందు తల దించలేక నాకు తెలియకుండానే ఆయన నాకు దగ్గరయ్యారని ఇప్పుడు అర్థమైంది. ఆయన జీవితంలో నన్ను ప్రేమించలేదని ఈరోజు ఆయన చెక్కు నా చేతిలో పెట్టబోతుంటే అర్థమైంది. ఇదంతా తెలుసు కూడా ఇంకా ఆయన నేను క్షమించి ఆయనతో పాటు ఇంటికి వెళ్తే నాలో ఆడతనం చచ్చిపోతుంది. అందుకే ఈరోజు చెప్తున్నాను నాన్న, ఏ రోజు కూడా ఆ ఇంటికి నేను వెళ్ళలేను. నా కాళ్ళ మీద నేను నుంచోగలను. నా కాళ్ళ మీద నేను నుంచోపెడి ఈ కావ్య అంటే ఏంటో ఆయనకి తెలిసొచ్చేలా చేస్తాను అని చెప్పి కావ్య ఏడుస్తూ చెప్తుంది. ఇక కనకం కృష్ణమూర్తి ఏమీ మాట్లాడరు. ఇక ఇక్కడ చూస్తే రాజ్ ఎప్పుడెప్పుడు కావ్యని తీసుకుని ఇంటికి వస్తాడా? కావ్య రాగానే ఇక రాజ్కి కావ్యకి దిష్టి తీయాలి. ఎందుకంటే ఈ ఇంట్లో చాలా వరకు కావ్య మీద అందరి కళ్ళు ఉన్నాయి. ముఖ్యంగా ఈ రుద్రాణి నా కోడల్ని ఇంట్లో నుంచి వెళ్ళేలాగా ఏం మాట్లాడిందో, ఈరోజు నా కోడలకు పట్టిన దిష్టి మొత్తం తీసేయాలి అని చెప్పి ఇక అపర్ణ హడావుడి చేస్తూ, స్వప్న హారతి పళ్ళెం రెడీ చెయ్యి, నా కోడలికి హారతిచ్చి లోపలికి తీసుకురావాలి అని చెప్పి హడావుడి చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలో రాజ్ కారు దిగుతాడు. అందరూ హాల్లోనే ఉంటారు. రుద్రాణి రాహుల్ మాత్రం ఎంతైనా భర్త వెళ్ళి పిలిస్తే భార్య రాకుండా ఉంటుందా ఏంటి? ఖచ్చితంగా వస్తుంది. వచ్చినప్పటి నుంచి ఇక నిన్ను నన్ను ఒక ఆట ఆడుకుంటూ ఉంటుంది. ఏదైతేనే మనం అనుకున్నట్టు ఏదో ఒక ప్లాను ఇక ఫెయిల్ అవుతూ ఉంటే ప్లాన్లు వేయకుండా ఉంటామా ఏంటి? ఖచ్చితంగా వేరొక ప్లాన్ వేస్తాను అని చెప్పి అనుకుంటూ చూసేసరికి రాజ్ చాలా సీరియస్గా వస్తూ ఉంటాడు. ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. రాజ్, ఏంట్రా నువ్వు ఒక్కడివే వస్తున్నావు అని చెప్పి ఇందిరాదేవి అనగానే చాలా సీరియస్గా, అవును మరి నేను ఒక్కడనే వస్తున్నాను. ఎందుకంటే మీరు అనుకునే మీ మనవరాలు కావ్యకి చాలా పొగరు పట్టింది, అందుకే రాలేదు నాతో అనగానే, రేయ్ రాజ్ ఏం మాట్లాడుతున్నావురా?
కావ్య విషయంలో ఎందుకు అలా తప్పుగా మాట్లాడుతున్నావు అని చెప్పి అపర్ణ అంటుంది. అవును మమ్మీ, నేను మాట్లాడేది నిజం. నువ్వు అనుకున్నట్టు కళావతి కళావతి అని కాళ్ళు పట్టుకోవడానికే వెళ్ళాను, కానీ ఆవిడ గారు కాళ్ళు పట్టుకోవడానికి కూడా నేను సరిపోనట. అసలు ఇంటికి ఎందుకు వచ్చారు? ఈ మొహం నేను ఎప్పటికీ చూడను, ఎక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి తిప్పి కొట్టింది మీ కోడలు, మీ ముద్దుల కోడలు అనగానే ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు? కావ్యని నువ్వు తీసుకొస్తానని చెప్పి వెళ్ళావు, కావ్యతో ఏం మాట్లాడావు అనగానే అది అని చెప్పి ఒక్క నిమిషం ఆలోచిస్తాడు. ఏంట్రా అక్కడికి వెళ్ళి నా కోడలతో ఏం మాట్లాడావు? వెళ్ళి క్షమాపణ చెప్పావా? జరిగిన విషయంలో నీ క్షమాపణ ఖచ్చితంగా కావ్యకి చెప్తే వస్తుందని నేను చెప్పాను కదా, క్షమించమని అడిగావా అని చెప్పి అనగానే ఇక వెంటనే ఎందుకు అడగను, అన్ని విషయాల్లోనూ ఆవిడ కాళ్ళు పట్టుకుంటానంటేనే క్షమించమన్న మాట కంటే ఎక్కువే. కానీ ఆవిడగారు ఆవిడ కారు కాళ్ళ మీదే నిలబడుతుందంట. ఆవిడ ఈ కుటుంబంలో సభ్యురాలే కాదంట. నాతో ఛాలెంజ్ చేసింది, జీవితంలో నా మొహం చూడదంట. నేను చేసింది చాలా పెద్ద తప్పంట. ఆవిడ మనసు ముక్కలైపోయిందంట. ఇది కాకుండా కొత్తగా డిజైనర్గా ఉద్యోగంలో కూడా జాయిన్ అయింది. ఆవిడకి మన కుటుంబం అన్నా నా మీద నీ మీద ఎవరి మీద లేదు. అందుకే నువ్వు రాను అని అన్నమాట మా మమ్మీకి చెప్పు అని చెప్పి నేను ఫోన్ చేయిస్తే నాకు ఆ ఇంటికి సంబంధమే లేనప్పుడు నేనెందుకు ఫోన్ చేస్తాను అని చాలా చిత్రంగా మాట్లాడిందమ్మా అని చెప్పి ఇక కావ్య విషయంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్పకుండా తినవైపు ఉన్న పాయింట్ల వరకే చెప్తాడు రాజ్. ఆ మాటలకి ఒక్కసారిగా అపర్ణ ఆశ్చర్యపోతుంది. ఇక వెంటనే రంగంలోకి దిగుతుంది ఇక రుద్రాణి. రై రాజ్, వీళ్ళకి ఎంతసేపు కావ్య భజన తప్ప ఏమీ అర్థం కావట్లేదురా. నాకు తెలుసు, ఒక అత్తగా నీ బాధ నాకు తెలుసు. ఎంతైనా కావ్యని ఈ కళ్ళతో నేను చూస్తూనే ఉంటున్నా. ఈ మధ్య బాగా అహంకారం ఎక్కువైంది. ఎందుకంటే భర్తతో పాటు భార్య రాను అని చెప్పింది అంటే ఖచ్చితంగా ఎంత పొగరు పెరిగిందో అర్థమవుతుంది అని చెప్పనగానే, అవునవును, భర్తతో పాటు భార్య రాదు అంటే అహంకారం కాదు, మీరు అనుకున్నట్టు చాలా పొగరు పెరిగింది. ఎందుకంటే ముఖ్యంగా మీలో ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి అనగానే చాలా సీరియస్గా, ఇదిగో స్వప్న ఏం మాట్లాడుతున్నావు అనగానే చాలా నోరు ముయ్యండి. భర్త వెళ్ళగానే భర్త వెనకాల తోక ఊపుకొని మా కావ్య రాకపోవచ్చేమో, కానీ ఆ మాట మీ నోట్లో వింటుంటేనే చాలా బాధగా ఉంది. మీరు భర్తను వదిలేసి పుట్టింట్లో ఇంతకాలం ముసలి వయసు వచ్చే వరకు ఇక్కడ ఉంటున్నారు, మీరు కూడా న్యాయం చెప్పేవాళ్ళే అనగానే దెబ్బకు నోరు మూసుకుంటుంది రుద్రాణి. ఇక వెంటనే ఇక స్వప్న, స్వప్న నువ్వాగు, ఒరేయ్ నువ్వు చెప్పరా, నిజం చెప్పు, కావ్య మనసు విరిగిపోయేలాగా మాట్లాడావు కదా అనగానే, అయ్యో మమ్మీ, నాకంటే నీకు ఆ కావ్య ఎక్కువైంది. నిజానికి నువ్వు చెప్పావని నా మనసుని చంపుకొని 4 మెట్లు దిగి వాళ్ళ ఇంటికి వెళ్ళి కావ్య నాతో పాటు రా, ఇంటిలో నీ గురించి అందరూ బాధపడుతున్నారు అని చెప్పి నేను ఎంత చెప్పినా నా మాట లెక్క చేయలేదు. తిరగేసి ఇక జీవితంలో నా మొహం చూడనని నా మొహం మీద తలుపేసింది. అలాంటి మనిషి గురించి నన్ను నమ్మకుండా ఆ మనిషిని సపోర్ట్ చేస్తున్నావా? ఇప్పుడు చెప్తున్నాను మమ్మీ, ఇక నుంచి ఆ కళావతికి నాకు సంబంధం లేదు. నేను కూడా ఆ కళావతి కంటే ఎక్కువ ఆత్మాభిమానంతోనే ఉన్నాను. తనని ఇంట్లోంచి నేను వెళ్ళమనలేదు, అలా అని చెప్పి రమ్మని కూడా పిలవడానికి వెళ్ళాను. అయినా కూడా రానని నా మొహం మీదే చెప్పిన దాంతో నాకు సంబంధం లేదు అని చెప్పి రాజ్ ఇక అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక అపర్ణకి ఏమీ అర్థం కాదు. ఇంట్లో అందరూ కూడా ఏం చెయ్యాలో అంత అర్థం కాని పరిస్థితి. ఇక వెంటనే అపర్ణ, ఏంటి అత్తయ్య గారు వీడు ఏం మాట్లాడుతున్నాడు? వీడు వెళ్ళినప్పటికీ వచ్చినప్పటికీ చాలా తేడా ఉంది. వీడు అసలు అక్కడ వెళ్ళి ఏం మాట్లాడాడు అని చెప్పి ఇక ఒక రకమైన కంగారుగా ఉంటుంది అపర్ణ. అపర్ణ నువ్వు కంగారు పడద్దు, కావ్య చాలా మనసు విరిగిపోయింది, అందుకే కావ్య ఆ రకంగా మాట్లాడుండొచ్చు. కావ్య ఆ రకంగా మాట్లాడింది అంటే వీడి మూలంగానే. వీడు ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నప్పుడు కనీసం ఆపలేదు. అలా అని చెప్పి పుట్టింటికి వెళ్ళిపోయిన భార్యని రమ్మని తీసుకొని వస్తానన్నప్పుడే నాకు అర్థమైంది వీడు ఇక్కడలాగే అక్కడ కూడా అజమాయిషి ప్రవర్తించుంటాడు, అందుకే కావ్య రాకపోవచ్చు, కాబట్టి రేపో మాపో ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి ఇందిరాదేవి అపర్ణకి ఇక మాట్లాడుతూ ఉంటే, లేదత్తయ్య గారు నాకెందుకో ఎక్కడో ఏదో తేడా కొడుతుంది, వీడు సవ్యంగా మాట్లాడి ఉండకపోవచ్చు, నా కోడలు అంత దురుసు స్వభావం అస్సలు కాదు, నేను ఇప్పుడే వెళ్తాను, కావ్యని తీసుకుని వస్తాను అని చెప్పి అపర్ణ అంటుంది. ఆ మాటలకి కళావతి, ఆ మాటలకి ఇందిరాదేవి, వద్దు అపర్ణ, నీ ఆరోగ్యం బాలేదు, నువ్వు రెస్ట్ తీసుకో, కావ్యతో నేను మాట్లాడతాను అని చెప్పి అనగానే, లేదు అత్తయ్య గారు, నేను వచ్చి 2 రోజులవుతుంది, నా కోడలు ఇంటికి రానంటుంది, వీడేమో నా కోడలు మొహం చూడనంటున్నాడు, ఏం జరిగిందో నేను తెలుసుకోవాలి, అది నా కోడలు ముందుంటేనే నాకు అర్థమవుతుంది, దయచేసి నన్ను అడ్డుపడద్దు అని చెప్పి ఇక వెంటనే కారు తీయ అని చెప్పి డ్రైవర్కి చెప్పగానే అపర్ణ అపర్ణ ఆగు అని చెప్పి సుభాష్ వస్తాడు. ఇక అపర్ణ సీరియస్గా ఉంటూ ఉంటే, చూడు అపర్ణ, నీ ఆరోగ్యం బాలేదు, కానీ నువ్వు బాధపడుతున్నావని అర్థమైంది, నేను కూడా నీతో పాటు వస్తాను, నా కోడల్ని నేనే అడుగుతాను ఎందుకు రావని, పద అని చెప్పి ఇక సుభాష్ అపర్ణ ఇద్దరు కూడా ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళగానే ఇక ఇంట్లో అప్పటికే కావ్య రాజ్ మాట్లాడిన మాటలకి చాలా దుఃఖంతో కళ్ళు నిండా నీళ్లతో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వెంటనే అపర్ణ కావ్య అని చెప్పి పిలుస్తుంది. ఒక్కసారిగా అత్తయ్య గారు అని చెప్పి గుమ్మం దగ్గరికి ఇక పరుగు పరుగున వస్తుంది. కావ్య వచ్చే లోపలే కావ్యకి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఒక్కసారిగా అమ్మ కావ్య కావ్య అని చెప్పి సుభాష్ అనే లోపలే ఇంతలో ఇక కృష్ణమూర్తి కనకం వచ్చి అమ్మ కావ్య కావ్య అని చెప్పి ఇక పట్టుకొని ఇక పక్కనే కూర్చోపెడతారు. కావ్యకి స్పృహ ఉండదు. నా కోడలికి ఏమైంది, నా కోడలు ఎందుకు ఇలా పడిపోయింది అనగానే, ఏమో వదిన గారు చాలా నీరసంగా ఉంది, పొద్దున్నుంచి చాలా వరకు ఏమి టిఫిన్ కూడా తినలేదు, అందుకే కళ్ళు తిరిగాయేమో, నేను వీధి చివరే డాక్టర్ గారు ఉన్నారు, వెళ్ళి తీసుకుని వస్తాను అని చెప్పి కనకం ఫాస్ట్గా వెళ్ళి ఇక సందు చివర ఉన్న ఆర్ఎంపీ డాక్టర్ని తీసుకుని వస్తుంది. ఇంతలో కావ్య మెల్లగా కళ్ళు తెరుస్తుంది. కావ్య కావ్య అనగానే ఇక డాక్టర్ వచ్చి ఇక నాడి చూస్తాడు, కావ్య కళ్ళు చూస్తాడు. ఇక వెంటనే కూడా కొన్ని విషయాలు అడుగుతుంది ఆ డాక్టర్ అయితే. కావ్య అన్నిటికీ సమాధానం చెప్తుంది. ఇక మొత్తానికైతే నిర్ధారణ చేసుకొని కావ్య విషయంలో మంచి గుడ్ న్యూస్ అయితే చెప్తుంది ఆ డాక్టర్. వెంటనే అపర్ణ దగ్గరకు వచ్చి కంగ్రాచులేషన్స్ అండి, మీ కోడలు ఇక తల్లి కాబోతుంది అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఇక అపర్ణ సుభాష్ చాలా ఆనందంతో ఒక్కసారిగా నిజమా అనగానే, అవునండి, తను చెప్పే ఇక మాటలు బట్టి తన కళ్ళు తన నాడి అన్నీ పరిశీలించాను, దీని అన్నిటి బట్టి చూస్తే తను ప్రెగ్నెంట్ అని అర్థమైంది. కానీ ఎందుకైనా మంచిది, ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్ళి టెస్ట్ చేయించండి. తను డాక్టర్ గారు, ఇక నేను చిన్న డాక్టర్ని కాబట్టి మీరు పెద్ద పెద్ద హాస్పిటల్లోకి తీసుకెళ్ళి ఒకసారి బ్లడ్ టెస్ట్లన్నీ చేయించండి, తను నీరసంగా ఉంది, తనైతే ప్రెగ్నెంటే అని చెప్పి ఇక చెప్పడంతో కృష్ణమూర్తి కనకం ఆనందంతో ఒక్కసారిగా కావ్య వంక చూస్తారు. కావ్య మాత్రం కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని తల వంచుకొని ఇక అలానే బాధపడుతూ ఉంటుంది. అమ్మ కావ్య, ఏమైంది, ఎందుకు బాధపడుతున్నావు? నువ్వు కడుపుతో ఉన్నావు, నువ్వు తల్లివయ్యావు, ఇంత ఆనందమైన విషయంలో ఎందుకు కళ్ళ వెంట నీళ్లు పెట్టుకున్నావు అని చెప్పి అపర్ణ అడగగానే అత్తయ్య గారు అని చెప్పి బోరున ఏడుస్తుంది భుజం పట్టుకొని. ఏమైంది ఏమైంది కనకం, కావ్య ఎందుకు ఏడుస్తుంది చెప్పు కనకం. నా కొడుకు ఇక్కడికి వచ్చాడు, వచ్చిన కొడుకు ఇంటికి వచ్చాడు, ఒంటరిగా వచ్చాడు, నా కోడలతో రాలేదని నేనే వచ్చాను. కానీ నా కోడలు ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక ఒక గుడ్ న్యూస్ తెలిసింది. కానీ నా కోడలు కళ్ళల్లో కళ్ళమట నీళ్ళే వస్తున్నాయి. ఎందుకు కావ్య, ఏమైంది అని చెప్పి ఇక అపర్ణ ఒక తల్లిలాగా కావ్యని భుజం మీద వాల్చుకొని అడుగుతుంది. ఒక్కసారిగా కావ్య, అత్తయ్య గారు నేను చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పి అంటుంది. ఏమైంది, ఏ తప్పు చేశావు అనగానే, నేను మీ అబ్బాయి విషయంలో చాలా పొరపాటు పడ్డాను. ఆయన మనసులో నా మీద ప్రేమ లేదని అర్థం చేసుకోకుండా ఆయనతో సంవత్సర కాలం పాటు ఉంటూ చివరాఖరికి ఇదిగోండి ఇప్పుడు ప్రెగ్నెంట్ అయ్యాను అని చెప్పి ఏడుస్తుంది. సుభాష్కి అర్థం కాదు. అమ్మ కావ్య, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అనగానే ఇక కనకం అయితే కళ్ళు నీళ్ళు తుడిచి, కావ్య నువ్వు ఉట్టి మనిషివి కూడా కాదు, ఎందుకే బాధపడతావు, జరిగిన విషయం నేను చెప్తాను అని చెప్పి కనకం చెప్తుంది. వదిన గారు మీరు ఆరోగ్యం బాగోలేదు, అయినా కూడా మీరు ఇక్కడ వరకు వచ్చారు అంటే కావ్యని ఇంటికి తీసుకెళ్ళడానికే వచ్చారని నాకు అర్థమైంది. కానీ నా కూతురు విషయంలో అల్లుడు గారు మాట్లాడిన మాటలు కరెక్ట్ కాదు. నా కూతురు ఎన్ని కష్టాలైనా మీతో పాటే కలిసి నడిచింది, కలిసి బ్రతికింది. కానీ అది కాలు దాటి గుమ్మం దాటి అడుగుపెట్టి నా ఇంటికి వచ్చి అమ్మా నా ఈ ఇంట్లో కొంచెం నాకు చోటిస్తావా అని చెప్పి కళ్ళు నిండా నీళ్లు పెట్టుకుని అడిగింది. నేను బాధపడుతూ నా కూతురు ఇంతగా ఎప్పుడూ బాధపడలేదే అనుకున్నాను. కానీ జరిగిన విషయం చెప్పింది. ఆ విషయంలో నా కూతురు మనసు ముక్కలైపోయింది. కానీ ఎక్కడో ఆశ మిగిలింది. నా కూతురు నిజంగా నా అల్లుడు గారు అంత బాధ పెట్టే మనిషా, నిజంగా వాళ్ళిద్దరూ ఒకరికొకరు అర్థం చేసుకొని ఏదో రోజు కలిసిపోతారులే అని చెప్పి అనుకున్నాను. అల్లుడు గారు వచ్చారు, బాగానే ఉంది. నా కూతుర్ని తీసుకెళ్తారేమోనని సంబరపడిపోయాను. కానీ నా కూతుర్ని తీసుకెళ్లపోగా నా కూతురి మనసుని మరి కాస్త ముక్కలు చేసి తన జీవితాన్ని ఇంకాస్త హేళనగా చేసి వెళ్ళిపోయారు అని చెప్పి కనకం చెప్తుంది. ఆ మాటలకి సుభాష్, అపర్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతూ అలానే చూస్తూ ఉంటారు. అమ్మా ఆగమ్మా అని చెప్పి కనకాన్ని ఆప్ చేసి కావ్య అంటుంది, నా మనసు ముక్కలు చేయడమే కాదు అత్తయ్య గారు, శాశ్వతంగా ఆ ఇంటికి నన్ను దూరం చేశారు మీ అబ్బాయి అని చెప్పి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు కావ్య, వాడి సంగతి నీకు తెలుసు కదా, వాడు మనస్ఫూర్తిగా నిన్ను ఆ మాటలు అనలేదు. వాడు నాకు ఏదో జరిగిపోతుందని ఆ బాధలో వాడు ఆ రకంగా మాట్లాడాడు అంతే. వాడికి ప్రేమ లేకుండానే నీతో ఉన్నాడా, నీతో ఉన్నాడా చెప్పు అనగానే, అవునత్తయ్య గారు ప్రేమ లేకుండానే ఉన్నారు, ప్రేమ లేకుండానే నాతో కాపురం చేశారు. ఈరోజు ఆయన నాతో ఏం మాట్లాడారో తెలుసా? మీ ఇంటికి నేను కోడలుగా ఇక నాటకం ఆడితే నా మొహాన డబ్బు కొడతారంట. చెక్ బుక్ తీసి చెక్కు రాసి నీకు ఎంత కావాలో అంత రాసుకో, మా అమ్మని కాపాడడానికి ఇక కొంతకాలం నాటకం ఆడమన్నారు, నన్ను వెలతో డబ్బుతో వెలకట్టారు అని చెప్పి ఇక రాజ్ అన్న మాటల్ని చెప్తుంది కావ్య. ఆ మాటలకి ఒక్కసారిగా అపర్ణ షాక్ అయిపోతుంది. ఇక వెంటనే సుభాష్ చాలా పశ్చాత్తాపంతో ఏం మాట అనాలో అర్థం కాని పరిస్థితిలో తలదించుకుంటాడు. అత్తయ్య గారు, మామయ్య గారు, మీకు నా మీద ప్రేమ ఉంది, అందుకే మీకు ఒంట్లో బాగోపోయినా కనీసం నేను చూడడానికి రాకపోయినా నా కోడలు అని నా దగ్గరికి వచ్చారు. కానీ మీ అబ్బాయి కళ్ళల్లో ప్రేమ కాదు, ఆప్యాయత కాదు, కనీసం నా మీద కొంచెం జాలి కూడా లేదు. చెక్కు బుక్కు తీసి ఆయన డబ్బుతో నా జీవితాన్ని వెలగడుతుంటే నేను ఏమని ఆయనతో కాపురం చేస్తాను, ఏమని మీ ఇంటికి వస్తాను చెప్పండి అత్తయ్య గారు. ఆయన మనసులో నా మీద కొంచెం కూడా ప్రేమ లేదని నాకు ఈరోజు అర్థమైంది. నాకు అర్థమయ్యే లోపలే నా చేతులు కాలిపోయాయి. ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ అయ్యాను. రేపు నాతో బలవంతంగా కాపురం చేసిన అన్న ఆయన ఈ పిల్లల్ని బలవంతంగా తండ్రిగా ఆయన ఒప్పుకుంటానంటే నేను సహించలేను. కష్టమో నష్టమో, బాధో బాధ బందిరోనో ఏదో ఒకటి నా బిడ్డని నేనే కడుపులోనే పెంచుకొని పోషించుకోగలుగుతాను. దయచేసి నేను మీతో రాలేను అత్తయ్య గారు, రాలేను అని చెప్పి ఇక కావ్య బోరుమని ఏడుస్తుంది. ఇక అపర్ణకి కడుపు రగిలిపోతుంది. రాజ్ చేసిన మాటలు, రాజ్ చేసిన ప్రవర్తన అంతా కూడా కావ్య ఇంత బాధకి కారణమైందని ఇక చాలా కోపంతో, కావ్య నువ్వు బాధపడమాకు, వాణ్ణి ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు, దయచేసి నువ్వు అలా మాట్లాడద్దు, వాడికి బుద్ధి నేను చెప్తాను అనగానే, వద్దత్తయ్య గారు, మీరు వెళ్ళి ఆయనకు బుద్ధి చెప్తే ఆయన వచ్చి నన్ను భారీగా ఒప్పుకోవడం, లేదంటే నానమ్మ తాతయ్య అమ్మమ్మ ఇక బలవంతంగా నాతో కాపురం చేయమన్నమాట, ఇవన్నీ నేను భరించలేకపోతున్నాను. నేను ఒక ఆడ మనిషినే, నాకు ఒక మనసుంది, ఆయన మనసులో నాకు చోటు లేదన్నాక నేను ఆయనతో ఏ రకంగా నేను ఉండగలుగుతాను? బలవంతంగా ఆయన నాతో కాపురం చేశారని ఆయన నోట్లోంచి వచ్చిన మాటే, నేను అన్న మాట కాదు. కానీ ఈరోజు మాత్రం ఆయన మాట్లాడిన మాటలు నా మనసు పూర్తిగా ముక్కలు చేసేశాయి. ఆయనకు డబ్బుందనే అహంకారంతో నన్ను వెలగట్టాలని చూశారు. ఆయన కళ్ళ ముందే ఆయన కంటే ఎక్కువ హోదాని నేను వెళ్ళి ఆయన చేసింది ముమ్మాటికి తప్పని ఆయన ఒప్పుకున్న రోజే నేను ఆ ఇంటికి అడుగు పెడతాను. అప్పుడు వరకు నన్ను మీరు కోడలుగా అనుకోవద్దు, దయచేసి నన్ను తప్పుగా అనుకోవద్దు అని చెప్పి ఇక కావ్య అయితే అపర్ణ సుభాష్కి రానని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. కొండంత ఆశతో వచ్చిన అపర్ణ సుభాష్ ఇక ఇద్దరు కూడా ఏమి మాట్లాడాలో అర్థం కాని పరిస్థితితో వెనుతిరిగి ఇంటికి వెళ్ళిపోతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for.